శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ దేవీ నవరాత్రులలో 8వ రోజైన అమ్మవారు సరస్వతీదేవిగా అవతారాన్ని ఇచ్చి పూజలను అందుకుంటోంది. ఆ సరస్వతీదేవిగా ఆ జగన్మాతను నేను ఇలా తెల్లటి పుష్పాలతో అలంకరించుకుని ఆరాధించి పూజించుకున్నానండి. సరస్వతీదేవి అంటేనే చదువుల తల్లి, జ్ఞానాన్ని వసిగే తల్లి. అలాంటి సరస్వతీదేవిని ఇలా అలంకరించుకుని ఆరాధించుకుని సహస్రనామాలతో, లలిత సహస్రనామాలతో, సరస్వతి అష్టోత్తర శతనామావళితో ఆ సరస్వతీదేవిని పూజించుకున్నానండి. మనకి జ్ఞానం అనేది సిద్ధిస్తే అంతకన్నా ఇంకొకటి ఏమీ ఉండదు కదా. మన కుటుంబంలో మన పిల్లలకి జ్ఞానం, చదువు అనేది వృద్ధి చెందితే చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఆ అదృష్టం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సరస్వతీదేవి అవతారాన్ని అయితే 8వ రోజు ఇలా పూజించుకున్నానండి ఆ జగన్మాతను. మీ అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక 9వ రోజైన ఆ జగన్మాత మహిషాసుర మర్దినిగా దర్శనం ఇస్తోంది, పూజలను అందుకుంటోంది. నేను రెండు వీడియోలను ఒకే దాంట్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎర్రటి పుష్పాలతో, నిమ్మకాయలతో ఆ జగన్మాతను మహిషాసుర మర్దినిగా భావించి అలంకరించుకుని ఆరాధించాను. లలిత సహస్రనామాలతో యథావిధిగానే ఆ అమ్మవారిని కూడా పూజించి అలంకరించుకున్నానండి. ఇక మనకి మహర్నవమి, విజయదశమి 2 రోజులు ఇలాంటి అదృష్ట భాగ్యం కలిగినందుకు మనసుకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఆ జగన్మాతను దేవీ నవరాత్రులలో అలంకరించుకుని ఆరాధించుకోవడం అని నా అదృష్టంగా భావిస్తున్నానండి. ఇక విజయదశమి, మహర్నవమి ముందుగానే మీకు విజయదశమి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఆ జగన్మాత ఆశీస్సులు మనందరికీ ఉండాలని, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మహర్నవమి, విజయదశమి వీడియోతో మీ ముందుంటాను.